తెలుగు తమ్ముళ్ళు కూడా అలక రాజకీయం చేస్తున్నారా తెలుగుదేశం పార్టీలో? ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. దీనికి కారణం ఏంటి అంటే పదవులు. ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం నడుస్తుంది. ఏ పదవులు ఇప్పుడు నామినేటెడ్ పదవులు కానీ ఇంకోటి కానీ ఎమ్మెల్సీ కానీ ఇలాంటి ఏది కేటాయించాలి అన్నా అక్కడ కూటమిలో ఉన్న మిగిలిన పక్షాలతో కూడా చర్చించాలి, చర్చించి నిర్ణయం తీసుకోవాలి. ఇండివిజువల్గా ఉన్నప్పుడు అది వేరే విషయం. అలాంటప్పుడు ఏమవుతుంది, మేము ఎన్ని రోజుల నుంచో పార్టీ కోసం కష్టపడుతుంటే మాకు రాకుండా నిన్న కాక మొన్న వచ్చిన ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి పదవులు వచ్చినాయి అనే ఫీలింగ్ ఆటోమేటిక్గా వస్తుంది. వచ్చింది చాలామందికి. తెలుగుదేశం పార్టీలో చాలామంది ఎదురు చూస్తున్నారు పదవుల కోసం. బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళు చాలామంది సీనియర్ నాయకులు ఈసారి మాకు ఆ పదవి దక్కుతుంది, ఈ పదవి దక్కుతుంది అని ఎదురు చూస్తున్నారు. లేదంటే మాకు ఆ ట్రస్ట్కి సంబంధించిన చైర్మన్ పదవి వస్తుంది, దీనికి సంబంధించిన చైర్మన్ పదవి వస్తుంది అని అనుకుంటున్నారు. ఓకే, రేపు పొద్దున మూడో విడతలో రావచ్చు. కానీ ఈ లోపల ఆ రాక ఆశగా ఎదురు చూస్తున్న వాళ్ళు, మాజీ సీనియర్లు, సీనియర్ మంత్రులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి పదవి ఇవ్వకపోతే సైలెంట్గా ఉంటున్నారు. అంటే ఒక రకంగా అలక బూనుతున్నారనమాట. ఆ అలక పార్టీ మీద ప్రభావం చూపిస్తోంది. పార్టీకి సంబంధించిన కార్యకలాపాల్లో వాళ్ళు యాక్టివ్గా పాల్గొనలేకపోతున్నారు. యాక్టివ్గానే కంటే మనస్ఫూర్తిగా పాల్గొనలేకపోతున్నారు. కనిపిస్తారు అంతే, కానీ వినిపించరు, వాళ్ళ వాయిస్ వినిపించనివ్వరు. ఇప్పుడు అది తెలుగుదేశం పార్టీకి కలిసి వస్తుందా లాభమా నష్టమా అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి ఇంకా లాభ నష్టాలు అక్కడ అంచనా వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ అధికారంలోకి వచ్చేసారు. ప్రతిపక్షంలో ఉంటే వాయిస్ అవసరం. ఇప్పుడు వైసీపీ లాంటి వాళ్ళకి అలాంటి వాయిస్ అవసరం. కానీ టీడీపీలో మాత్రం ఈ అలక నేతలను సంతృప్తి చెందాలి అంటే వాళ్ళు కోరిన పదవులు ఇచ్చి వాళ్ళని అగ్రస్థానంలో నిలబెట్టాలి. అంటే మేము అధికారంలోకి వచ్చినా, మా పార్టీ అధికారంలోకి వచ్చినా మాకు ఇంకా పదవులు దక్కలేదు అనే అసంతృప్తితో ఉన్న నేపథ్యంలోనే ఇదంతా జరుగుతుంది అనేది మరి ఆ అలక నేతల్ని ఎలా సంతృప్తి పరుస్తారు అనేది వేచి చూడాల్సిన అంశం.